అందరికీ నమస్కారం మాస్టర్స్. నా పేరు శ్రవంతి, భద్రాచలం. మార్చి రెండు వేల ఇరవై నాలుగు Dhyana Jagat మాసపత్రికలో brahmarshi Subhash Patriji గారు శివుడు ఎంతటి వాడో అంతటి వాళ్ళం కావాలి అనే సందేశాన్ని మనకి ఇవ్వడం జరిగింది. అదేంటో తెలుసుకుందాం మాస్టర్స్. శివుడు ఎంతటి వాడో అంతటి వాళ్ళం కావాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలకు కావాల్సింది పాహిమాం పాహిమాం అంటూ అర్థించే దేవాలయాలు కావు. dhyanam చేసి తమలో ఉన్న ఆత్మశక్తిని వెలికి తీసుకొని తమను తామే ఉద్ధరించుకోగలిగే ధ్యాన పిరమిడ్లు కావాలి. ఇవి ఏ మతానికో ఏ ఇజానికో సంబంధించినవి కావు. ఇవి కేవలం శక్తి క్షేత్రాలు మాత్రమే. ఒక ముక్కంటి మాత్రమే మరొక ముక్కంటిని గుర్తించగలడు. కనుక శివపుత్రులమైన మనం ఇహలోకంలో ఉంటూనే పరలోకంలోని శివతత్వాన్ని పొంది తీరాలి. నిరంతర జ్ఞాన జ్ఞాన సాధనతో శివతత్వాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోవాలి. మరి శివుడు ఎంతటి వాడో అంతటి వాళ్ళం కావాలి. ఆ పరమశివుడు చెప్పింది dhyanam, చేసింది dhyanam. ఆయన ధ్యానంలో నిష్ణాతుడై తన మూడవ కంటిని తెరిపించుకొని దివ్య దర్శనాలన్నీ చేశాడు. pyramid స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ వారి ఏకైక లక్ష్యం మనకు శివుడికి ఏమాత్రం తేడా లేదు అంటూ ప్రతి ఒక్కరికి చాటి చెప్పడమే. అది వాళ్లకు స్వానుభవం అయ్యేంత వరకు వారిని dhyanam చేసేలా ప్రోత్సహించడమే. విన్నారు కదా మాస్టర్స్, patriji గారు మనకి నేర్పించిన ధ్యానాన్ని ప్రతి ఒక్కరికి నేర్పిస్తూ శివుడు నువ్వు వేరు కాదు అని అందరికీ తెలియజెప్పడమే ప్రతి ఒక్క pyramid మాస్టర్ యొక్క లక్ష్యం. అలాగే my dear friends, Patriji గారి మానస పుత్రిక అయినటువంటి dhyana jagat మాసపత్రికలో ఎన్నో patriji గారి సందేశాలు, ఎందరెందరో యోగులు ఋషుల గురించి ఎన్నో గొప్ప విషయాలు మరియు జీవితాన్ని చక్కగా సరిదిద్దుకునే ఆధ్యాత్మిక విషయాలు ఈ పత్రికలో పొందుపరచడం జరుగుతుంది. pyramid స్పిరిచువల్ సొసైటీల ధ్యాన జ్ఞాన వాణి dhyana jagat.
Dhyana Jagat నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక చేపట్టిన ధ్యాన విద్య ప్రచారంలో pyramid మాస్టర్స్ అందరూ భాగస్వాములు కావాలని కోరుతున్నాం. కాబట్టి ఫ్రెండ్స్, వెంటనే dhyana jagat మాసపత్రికకు చందాదారులు కండి, చదవండి, అందరితో చదివించండి. Thank you, thank you, thank you masters.